హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మహేంద్ర కుమార్ అశోక్ కుమార్ షాప్లో latest sarees collection చూపిస్తానండి. అవి కూడా మీకు silk sarees. చాలామంది మనము silk sarees అంటే చాలా ఇష్టపడుతూ ఉంటాము, కానీ అంత ప్రైస్ అయితే అఫోర్డ్ చేయలేం కదా. అందుకోసమే నేను మీతో ఈ sarees ని తీసుకొచ్చేసానండి. Beautiful sarees, price range just 690 rupees మాత్రమే. సిల్క్లో టిష్యూ అనమాట. బట్ టిష్యూ ఏంటంటే నార్మల్గా మనం చూసుకున్నట్లయితే నీట్గా మనము ప్లీట్ చేసుకోవడానికి వాటికి మంచిగా ఉండదు. బట్ ఇవేంటంటే చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల చాలా బాగా ఉంటాయి. అండ్ కింద మనకి బెంటెక్స్ బార్డర్ వచ్చింది, చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉందో మెటీరియల్. కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందండి, light green with pink colour combination అనమాట. సో పళ్ళు వచ్చింది, అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది. పైన మనకి చిన్న బార్డర్ ఇచ్చారు, కింద మాత్రం పెద్ద బెంటెక్స్ బార్డర్ అయితే హైలైట్ చేశారు. సో బెంటెక్స్ బార్డరే దీనికి మంచి లుక్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ దీంట్లో మనకి 4 to 6 colours అయితే అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ 690 రూపీస్ మాత్రమే అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. షాప్కి విజిట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. షాప్ వచ్చేసరికి మనకి చిక్పేట్ దగ్గర ఏఎం లైన్ అయితే ఉంటుంది, రజిత కాంప్లెక్స్ దగ్గర. సో అక్కడైతే ఉంటుందన్నమాట. శారీ కలర్స్ చూడొచ్చు, గ్రే, అలాగే మనకి గ్రీన్, కొంచెం పేస్టల్ కలర్సే ఎక్కువ ఉన్నాయండి కంపారిటివ్లీ మనకి డార్క్ కలర్స్తో పోల్చుకుంటే. సో పెద్ద బార్డర్ రావడం వల్ల మంచి లుక్ కూడా వచ్చింది. జస్ట్ 690 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ నేను మీకు మరొక బ్యూటిఫుల్ sarees చూపిస్తాను, బిగ్ బార్డర్. సో ఇలా మనకి బిగ్ బార్డర్ వస్తే ఏంటంటే మనం లెహెంగాస్ కావాలన్నా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. లేదు అనుకుంటే లాంగ్ గౌన్స్ ఇలా వాటికి కూడా మనము రెడీ చేసుకోవచ్చు, వాటికి కూడా చాలా బాగుంటాయి. ఈ sarees కూడా సేమ్ ప్రైస్ అండి, జస్ట్ 690 రూపీస్కే వచ్చేస్తుంది. అండ్ ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందాక మీకు లైట్ షేడ్స్ చూపించాను కదా, ఒకవేళ డార్క్ షేడ్స్ కావాలి అనుకుంటే వీటిలో మీరు చూస్ చేసుకోవచ్చు. సో కాంట్రాస్ట్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చిందండి, ప్లెయిన్గా కాకుండా మనకి శారీలో మొత్తం అంతా కూడా బ్రొకేడ్ వీవింగ్ వచ్చింది కదా, అదే బ్రొకేడ్ వీవింగ్తోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది, బట్ కాంట్రాస్ట్లో వచ్చింది. కలర్స్ వచ్చేసరికి బ్లాక్ ఉంది, మెరూన్ ఉంది, బ్లూ ఉంది, రామా గ్రీన్ ఉంది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 690 రూపీస్ మాత్రమే.